ఆవు ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తుంది. ఆరోగ్యమే మహాభాగ్యమని పెద్దలు చెప్తారు. గోమాత మనకు ఆ భాగ్యాన్ని ఎన్నో విధాలుగా కలిగిస్తోంది. ఉదాహరణకు పంచగవ్యాలైన ఆవు పాలు, పెరుగు, నెయ్యి, గోమూత్రం, గోమయంతో అన్ని రకాల జబ్బులను నివారించగల ఔషధాలు తయారవుతున్నాయి. ఆవు పాలలో క్యాన్సర్, క్షయ, గుండె జబ్బులు, రక్తపోటు, మధుమేహం, కామెర్లు, కీళ్లనొప్పులు, మూలశంఖ, రక్తహీనత, మలబద్ధకం, వాయు సంబంధ వ్యాధులు, చర్మరోగాలు, నేత్రవ్యాధులు తదితర రోగాలను నివారించే గుణం ఉంది. గృహాలను, వాకిళ్లను ఆవు పేడతో అలికినట్లయితే క్రిమికీటకాదుల నుంచే కాకుండా రేడియోధార్మిక కిరణాల నుండి కూడా రక్షణ పొందవచ్చు. ఆవు పేడను బూడిదిగా చేసుకుని పళ్లపొడిగా వాడితే దంతవ్యాధులు దరిచేరవు. ఆవు మన ఆరోగ్యానికే కాదు, పంట భూముల ఆరోగ్యానికి దోహదం చేస్తుంది. ఆవు ఎరువు ద్వారా క్రిమికీటకాదులు నశిస్తాయి. విషరహిత వ్యవసాయానికి ఆవు ఎంతగానో మేలు చేస్తుంది. పచ్చి ఆవు పేడ నుండి బయోగ్యాస్ విద్యుత్ లభిస్తున్నాయి. గోమూత్రంలో నైట్రోజన్, కార్బాలిక్ యాసిడ్ వంటి రసాయనాలున్నాయి. ఆవు మూత్రంతో ఏర్పడే కాంతి పదార్థం కారణంగా దాన్ని సేవిస్తే అది సర్వరోగ నివారణగా పనిచేస్తుంది. అనేక లక్షల టన్నుల గోమూత్రం నేడు క్రిమి సంహారిణిగా ఉపయోగపడుతోంది. పంచగవ్య చికిత్స, గో ఆధారిత వ్యవసాయ పద్ధతుల ద్వారా మన దేశానికి ఎంతో మేలు జరుగుతుందని ఇప్పుడు పెద్దలందరూ అంగీకరిస్తున్నారు. అందుకే వీటిని విస్తృతంగా ఆచరణలో పెట్టడానికి మనమందరము కృషి చేయాలి.